హరి ఓం. హిందువులారా, మనం కాశీ గంగమ్మ దగ్గర ఉన్నాము. కాశీలో ఎక్కడా కూడా దర్శనానికి డబ్బులు కానీ, ఎక్కడికి పోయినా మనం అయోధ్యలో కానీ, ప్రయాగరాజ్లో కానీ, కాశీలో శివయ్య దగ్గర కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉచిత దర్శనాలే. విఐపి దర్శనాలు లేవు, ఐదు వందల దర్శనాలు లేవు, మూడు వందల దర్శనాలు లేవు, వెయ్యి రూపాయల దర్శనాలు లేవు. ఎందుకంటే ఇవన్నీ మన తెలుగువారు చూస్తే అర్థం కావాలి. ఎవరైనా కూడా ఒక కట్టర్ హిందూ పాలనలో రాష్ట్రమైన దేశమైనా ఉంటే ఇలాగానే ఉంటుంది. విఐపి దర్శనాలు వస్తే సామాన్య భక్తులను నిలిపివేయడము అలాంటివి ఎక్కడా కూడా అయోధ్య అయినా కావచ్చు, ప్రయాగరాజ్లో కావచ్చు, ఎక్కడా నిలిపివేయలేదు. ఎవరికి తగిన స సదుపాయాలు వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు అందరికీ చాలా చక్కగా చేశారు. ఇన్ని లక్షల మందికి కూడా టాయిలెట్ సౌకర్యాలు కావచ్చు, టెంట్లు కావచ్చు, అన్నదానం కావచ్చు, చాలా చక్కగా చేశారు. ద్రౌపది ముర్ము రాష్ట్రపతి వచ్చినా కూడా సామాన్య భక్తులకి వేరే సెక్టార్లలో కూడా త్రివేణి సంగమంలో స్నానాలు చేసేదానికి కల్పించారు. మన ఆంధ్ర దక్షిణ భారతదేశంలో లాగా ఉచిత దర్శనాల వాళ్ళని పక్కన వేసి మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు విఐపి భక్తులను ముందు పంపించడం కానీ అలాంటివి ఏమీ లేదు. అయోధ్య లేకపోయినా, అయోధ్యలో హనుమాన్ స్వామి దగ్గరికి పోయినా, ఎక్కడికి పోయినా కూడా దర్శనానికి రూపాయి కూడా లేదు. మనకు నచ్చితే ఆ ఉండిల్లో వేయచ్చు, లేదంటే లేదు. అందుకే హిందువులారా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఓట్లు వేయండి. జై శ్రీరామ్.